శివాయ గురవే నమః, శ్రీమాత్రే నమః. లవ్ జిహాద్ ముసుగులో మన హిందూ అమ్మాయిలను ఎంత దుర్మార్గంగా మతం మార్చి ఎడారి మతం వాళ్ళు వ్యాపారం చేస్తూ అమ్మేస్తున్నారో మనం కేరళ, తమిళనాడు, హైదరాబాదుల్లో చూస్తున్నాం. కేరళ ఫైల్స్ అయితే ప్రత్యక్ష నిదర్శనం. కనీసం ఇలాంటి సినిమాలు చూడండి. స్మగ్లర్లను హీరోలుగా చూపించే దిక్కుమాలను చూసే కంటే ఇలాంటి నిజాలను నిక్కచ్చిగా చూపే సినిమాలను చూడండి. లవ్ జిహాద్ నుంచి మన హిందూ అమ్మాయిలను తప్పించాలంటే ఒక్కటే మార్గం. మన ఆడకూతుళ్ళ మెడలో వారాహి పెండెంట్ రాగిలో కానీ వెండిలో కానీ చేయించి మెడలో వేయండి. మరక సైతాన్ వారసులు భయపడేది వారాహికే. పంది అంటేనే ప్యాంటు తడుపుకుంటారు వెధవలు. పిగ్ అని చులకనగా పిలిచే మన హిందూ వెధవలకు కూడా చెప్పండి, PIG Pig అంటే pretty Indian goddess, powerful Indian goddess అని. వరాహ అవతారాన్ని చూసి మన హిందూ ముసుగులో ఉన్న రాక్షస, కుంభకర్ణ, శూర్పణఖ, శిఖండి జాతులు కూడా భయపడతాయి. మొత్తానికి ఏ కలిపురుషుడి బ్యాచ్ అయినా సరే వారాహి ముద్ర మెడలో ఉంటే అన్నీ తడుపుకొని పారిపోవాల్సిందే. మన ఇంట్లో ఆడపిల్లలకి రక్షణ వారాహీదేవి మాత్రమే. సనాతన ధర్మాన్ని పాటించే వారందరికీ జనని వారాహి రక్ష ఉండి తీరాల్సిందే. అప్పుడే మన ధర్మం నిలబడుతుంది. రాక్షస జాతిలోని కుంభకర్ణ, శిఖండి, శూర్పణఖల మాటలు వింటే మీకు అధోగతే. నమ్మి బ్రతికి బట్ట కడతారో నమ్మక చెడతారో మీ ఇష్టం. జై జనని వారాహి. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.